Dhee Jodi.
Sudheer, అయితే ఇప్పుడు మీ టీం నుంచి ఎవరు వస్తున్నారు?
Sudharshan and Ramya.
Let's welcome Sudharshan and Ramya.
Sudarshan, నన్ను మర్చిపో. నాకు ఈరోజు ఎంగేజ్మెంట్ అయిపోయింది.
ఏం మాట్లాడుతున్నావు రమ్య, ఇంత ఈజీగా చెప్తున్నావు మర్చిపోని?
I'm sorry Sudarshan.
ఆగు రమ్య, నా మాట విను, ఒక నిమిషం ఉండు.
డాడీ, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. నేను ఒకరిని ప్రేమిస్తున్నాను.
ఇక మీద నువ్వు నా కూతురువే కాదు, వెళ్ళిపో.
ప్రాణంలో ప్రాణంగా, మాటల్లో మౌనంగా చెబుతున్నా, బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా. మొన్న కన్న కల నిన్న విన్న కథ రేపు రాదు కదా జత. ఇలా ఇలా నిరాశగా దరి దాటుతున్నా, ఊరు మారుతున్నా, ఊరుకోదు ఎదా. ప్రాణంలో ప్రాణంగా, మాటల్లో మౌనంగా చెబుతున్నా, బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా. ప్రాణంలో ప్రాణంగా, మాటల్లో మౌనంగా చెబుతున్నా. స్నేహం నాదే, ప్రేమ నాదే, ఆ పైన ద్రోహం నాదే. కన్ను నాదే, వేలు నాదే, కన్నీరు నాదేలే. తప్పంతా నాదే, శిక్షంతా నాకే, తప్పించుకోలేనే. ఎడారిలో తుఫానులా తడియారుతున్నా, తుది చూడకున్నా ఎదురీదుతున్నా. ప్రాణంలో ప్రాణంగా, మాటల్లో మౌనంగా చెబుతున్నా, బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా. ఆట నాదే, గెలుపు నాదే, అనుకోని ఓటమి నాదే. మాట నాదే, బదులు నాదే, నా జాతకాన్ని నా చేతితోనే ఏ మార్చి రాసానే. గతానిపై సమాధినై గతి మారుతున్నా, స్థితి మారుతున్నా, బ్రతికేస్తూ ఉన్నా. ప్రాణంలో ప్రాణంగా, మాటల్లో మౌనంగా చెబుతున్నా.
ఇన్నాళ్ళు పాపం ఇలాంటి సిచ్యువేషన్లో అమ్మాయిలు ఉంటారు అనుకున్నాం, అబ్బాయిలు కూడా ఉంటారనమాట అప్పుడప్పుడు. సో ఏం జరిగింది అనేది జడ్జెస్ అడిగి తెలుసుకుందాం. శేఖర్ మాస్టర్.
ఇంకొక అమ్మాయి చేసింది ఎవరు?
అను.
సుదర్శన్ రమ్య. నిజంగా ఎక్స్ప్రెషన్స్ చాలా బాగా చేశారు. కొరియోగ్రాఫర్ భూషణ్ బాగుంది. భూషణ్ కొరియోగ్రఫీ అలా జరిగిందా నీకు ఎప్పుడైనా?
లేదు.
నిజంగా లేదా?
లేదు.
సుదర్శన్ నీకు జరిగిందా?
సుదర్శన్ జరిగినా జరగకపోయినా ఓపెనింగ్ వాయిస్ విన్నారా సార్?
ఏ భలేగుంది.
నాకు 7 బైజీ సినిమాలో రవి ఆయన ఉన్నారు హీరో. ఏమో వెళ్ళిపోతున్నాను, ఎక్కడ పోతున్నాను, ఎక్కడ పోతాను, ఏమైంది నీకు, వెళ్ళిపోతావా అంతేనా?
<laughs>
ముగ్గురు కూడా చాలా బాగా చేశారు. Good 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 show.
Thank you master, thank you so much. Sada garu
Concept బాగుంది. నాకు ఎక్కడ రమ్య అది బోర్డ్ మీద నుంచి అప్ సైడ్ డౌన్ వచ్చింది కదా, ఆ పెయిన్ తో ఒక హమ్మింగ్ లో స్టార్టింగ్ అప్పుడు, అక్కడ నుంచి I don't know, I had tears in my eyes throughout. అంటే జస్ట్ అది స్టార్ట్ అయింది పర్ఫార్మెన్స్, కానీ that pain that came on your face నిజంగా that's when you just pulled me right into the act. ఇంకా లాస్ట్ వరకు నేను అక్కడే ఉన్నాను. It was so good Ramya, beautiful. This was definitely a వెయ్య వెయ్య వెయ్యి.
అని మాస్టర్.
చాలా బాగుంది. లైక్ టు సే రమ్య చాలా బాగా ఎక్స్ప్రెషన్ ఇచ్చినావు. I was into you only. Anu, మీరు కూడా లైక్ కంటిన్యూగా ఇక్కడ సాడ్నెస్ ఉంటే మీ pleasant smile throughout the dance చాలా బాగుంది. Congrats to all of you guys.
Thank you judges, thank you so much. All the best guys, good luck. Madam మీరు కూడా ఒకసారి స్టేజ్ మీద రావాల్సిందిగా మేము అందరం కోరుకుంటున్నాం.
ఓ సలాం సలాం జ్యోతికే, ఓ సలాం సలాం జ్యోతికే.
అంటే ఇంత ఎనర్జీ స్టేజ్ మీద ఉన్నప్పుడు ఇంకొంచెం ఫ్లేవర్ యాడ్ చేద్దాం. Shekhar master please.
బుగ్గలు చూస్తే మామిడి పళ్ళు, చెక్కిలు చూస్తే చిన్ని పళ్ళు, కళ్ళను చూస్తే నేరేడు పళ్ళు, సిగ్గులు సీతాఫలాలే.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.